Welcome to Politikos Media. విశాఖలో పర్యాటకుల పరిరక్షణ కోసం విశాఖ పోలీసులు ఒక ఏదైతే Life-Saving Boat అనే పరికరాన్ని విశాఖ బీచ్ రోడ్లో టెస్ట్ ప్రస్తుతం ట్రయల్ రన్ నిర్వహిస్తున్నాం. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా వీడియోలో విశాఖ నగర police commissioner doctor Shankhabrata Bagchi, అలాగే డీసీపీ మణికంఠ, ఇతర అధికారులు, ఈ లైఫ్ సేవింగ్ బోట్కు సంబంధించిన ప్రతినిధులు అంతా కూడా ఇక్కడికి వచ్చారు. ఈ కనిపిస్తుంది Life-Saving Boat పరికరం ఇది. సో దీని ద్వారా సముద్రంలో మునిగిపోతున్న వ్యక్తులను కాపాడే ప్రక్రియని ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. సముద్రంలో గజ ఈతగాళ్ళు ముందుగానే అక్కడికి వెళ్ళారు. సో అక్కడ నీటిలో మునిగిపోతే ఒకవేళ అనుకోని పరిస్థితిలో పర్యాటకులు ఎవరైనా నీటిలో మునిగిపోయే పరిస్థితి ఉంటే వారిని ఏ విధంగా ఈ Life-Saving Boat అనేది రక్షిస్తుందనే విషయాన్ని లైవ్గా మనకు కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ చూపిస్తున్నారు. సో ఈ బోటు ఆధారంగా పర్యాటకులు ఎవరైనా అనుకోని పరిస్థితిలో ఆ సముద్రంలో కనుక చిక్కుకుపోయినట్లయితే వారిని Life-Saving Boat ద్వారా ఎలా తీసుకొస్తారనే విషయాలను చూపిస్తున్నాం. మనం చూడొచ్చు విజువల్స్లో ఈ ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి ఈ Life-Saving Boat ద్వారా ఆ ఎవరైతే మునిగిపోతున్న వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి వద్దకు దీన్ని పంపించి ఆ వ్యక్తి దీన్ని కనుక పట్టుకున్నట్లయితే సురక్షితంగా ఈ తీరానికి తీసుకొచ్చేలా ఈ పరికరం పనిచేస్తుంది. సో ప్రస్తుతం ఇది విశాఖ సాగర్ తీరంలో దీనికి ప్రస్తుతం విశాఖ నగర పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ట్రయల్ రన్ నిర్వహిస్తున్నాం. మనం చూడొచ్చు ఈ ఏదైతే హ్యాండిల్లా మనకు కనిపిస్తుందో ఆ హ్యాండిల్ పట్టుకొని ఈ ఎవరైతే ఈ సముద్రంలో చిక్కుకుపోయిన వ్యక్తిని సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చింది ఈ ఈ పరికరం. సో దీనివల్ల ఎంతో ఉపయుక్తం ఉంటుంది. ఎందుకంటే సడన్గా ఎవరైనా ఈతరాని వాళ్ళు, ఎందుకంటే ఇతర ప్రదేశాల నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలి వస్తూ ఉంటారు. వారికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏవి కూడా తెలియవు. ఎందుకంటే ఎక్కడ లోతు ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ తక్కువగా ఉంటుంది అనే విషయం తెలియదు. సో ఆ నేపథ్యంలో అనుకోకుండా లోపలికి వెళ్ళినప్పుడు అది మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. మనం చూడొచ్చు ఈ Life-Saving Boat మరో వ్యక్తిని కాపాడేందుకైతే లోపలికి వెళ్తుంది. మనం చూడొచ్చు ఒక వ్యక్తి చేతులు పైకి చాపి తను రక్షించండి అంటూ ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఆ పరిస్థితి నేపథ్యంలో అక్కడికి ఈ Life-Saving Boat అనేది వెళ్తుంది. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా ఆ Life-Saving Boat ఆ యువకుడు చూసారు, మనం ఆ చేతులు ఊపుతున్నట్లుగా కనిపిస్తుంది. విజువల్స్లో మనం క్లియర్గా చూడొచ్చు. సో అలలు ఉధృతి నడుమ ఆ వ్యక్తి చేతులు పెట్టడం, ఈ డ్రోన్ నేరుగా ఏదైతే ఈ వాటర్ Life-Saving Boat ఉందో నేరుగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళడంతో ఆ వ్యక్తి దానికి ఉన్న హ్యాండిల్ని పట్టుకునే ప్రక్రియ అంతా కూడా మనం చూడొచ్చు. ఆ పట్టుకున్న వెంటనే దానికి రెండు లైట్స్ కూడా వెలుగుతున్నాయి, green and red colour. So ఈ లైట్స్ ఆధారంగా ఆ బోట్ కూడా మనకి ఎక్కడుందో చీకట్లో కూడా కనిపించే విజిబిలిటీ ఉంటుంది. సో అది చూసారా, ఆ వ్యక్తిని, మునిగిపోయే వ్యక్తిని క్లియర్గా తీరానికి ఎలాగ సురక్షితంగా తీసుకొస్తుందో మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. సో ఎంతటి అలల ఉధృతి ఉన్నా కూడా ఈ ఈ పరికరం ఏదైతే ఉందో, లైఫ్ సేవింగ్ పరికరం ఏదైతే ఉందో, ఇది చాలా సురక్షితంగా మునిగిపోతున్న వ్యక్తిని తీరానికి తీసుకొస్తుంది. సో ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. సో ఇది కనుక విశాఖ తీరంలో కనుక దీన్ని ఉంచినట్లయితే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన పర్యాటకులు వారికి ఇక్కడ పరిస్థితులు తెలియవు కాబట్టి వారు సురక్షితంగా ఒడ్డుకు వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. చూడండి, ఈ లైఫ్ సేవింగ్ బోటు ఒక వ్యక్తిని ఈ తీరానికి సురక్షితంగా తీసుకొచ్చింది. దీన్ని మన D C P law and order Manikanta దీన్ని ప్రత్యక్షంగా ఆపరేట్ చేస్తున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. అంటే ఎవరైనా దీన్ని దీనికి కనుక ప్రత్యేకంగా ఈ లైఫ్ సేవింగ్ ఎవరైతే బీచ్లో ఉంటారో సేఫ్ గార్డ్స్ వాళ్ళకి కనుక వీటిని ట్రైనింగ్ ఇచ్చినట్లయితే సో ఈజీగా యాక్సెస్ ఉంటుంది. వీళ్ళు ఎలా సముద్రంలో చిక్కుపోయిన వారిని తీసుకురావచ్చు, తీసుకొచ్చి దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి అనే విషయాలు ఈ నిర్వాహకులు ముందుగానే వీరికి ట్రైనింగ్ ఇస్తారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మణికంఠ డీసీపీ దీన్ని ఆపరేట్ చేసి చూశారు, ఈ వ్యక్తిని ఎలా తీసుకురావాలని. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
సముద్రంలోకి దిగిన మునిగిపోకుండా, ఒకవేళ మునిగిపోయినా కూడా ఈ లైఫ్ బాయ్ పంపించేసి సేవ్ చేయడానికి ఏర్పాటు చేయడం, ఇది నూతన సంవత్సరంలో ఇదే మా ప్లాను. ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు ఈ డెమో చేసి చూసాము. మన భారతదేశంలో ఏ బీచ్ అయినా సరే పర్మనెంట్లీ స్టేషన్డ్ లైఫ్ బాయ్స్ లేవు. మన వైజాగ్ బీచ్లో మన దేశంలో మొట్టమొదటిసారిగా ఈ ఫెసిలిటీ ఏర్పాటు చేయడానికి వైజాగ్ సిటీ పోలీస్ తరపున ప్లాన్ చేస్తున్నాం. అప్పుడు వైజాగ్ బీచ్లో స్నానం కోసం ఎవరు వెళ్ళినా మునిగిపోడు అని మేము ఆశిస్తున్నాం. Vizag beach one of the safest beach అని పేరు వస్తుంది, అప్పుడు గుర్తింపు వస్తుందని ఆశిస్తున్నాం. వైజాగ్కి ఎవరైనా వచ్చినా సముద్రంలోకి దిగినా మునిగిపోకుండా, ఒకవేళ మునిగిపోయినా కూడా ఈ లైఫ్ బాయ్ పంపించేసి సేవ్ చేయడానికి ఏర్పాటు చేయడం, ఇది నూతన సంవత్సరంలో ఇదే మా ప్లాను. ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు ఈ డెమో చేసి చూసాము. మన భారతదేశంలో ఏ బీచ్ అయినా సరే పర్మనెంట్లీ స్టేషన్ లైఫ్ బాయ్స్ లేవు. మన వైజాగ్ బీచ్ లో మన దేశంలో మొట్టమొదటిసారిగా ఈ ఫెసిలిటీ ఏర్పాటు చేయడానికి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున ప్లాన్ చేస్తున్నాం. త్వరలో ఇది ఇంప్లిమెంట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అప్పుడు వైజాగ్ బీచ్ లో స్నానం కోసం ఎవరు వెళ్ళినా మునిగిపోడు అని మేము ఆశిస్తున్నాం. Vizag beach one of the safest beach అని పేరు వస్తుంది, అప్పుడు గుర్తింపు వస్తుందని ఆశిస్తున్నాం.
విశాఖకు వచ్చే పర్యాటకుల భద్రతే ధ్యేయంగా విశాఖ నగర పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే విశాఖకు వచ్చే పర్యాటకులు అనుకోని పరిస్థితుల్లో సముద్రంలో చిక్కుకుపోతే వారిని సురక్షితంగా కాపాడేందుకు సంబంధించిన లైఫ్ బోట్ ట్రయల్ రన్ కూడా ఇవాళ నిర్వహించారు. సో అప్పికొండ బీచ్ నుంచి భీమిలి తీరం వరకు ఉన్నటువంటి అనేక సందర్శనీయ ప్రదేశాల్లో కొన్ని స్పాట్లను గుర్తించామని, ఆ స్పాట్లో ఈ ఏదైతే లైఫ్ సేవింగ్ బోట్లు ఉన్నాయో ఈ బోట్లను అక్కడ పెట్టడం ద్వారా ఎవరైతే పర్యాటకులు మునిగిపోయే పరిస్థితి ఉంటుందో వారిని సురక్షితంగా కాపాడేందుకు ఇవి ఎంతో పనిచేస్తాయని సిపి అన్నారు. సో ఇవి కానీ విశాఖ కానీ వచ్చినట్లయితే దాదాపు బీచ్లో మునిగిపోయి చనిపోయే వారి సంఖ్యను గణనీయంగా తగ్గించవచ్చు. సో ఇలాంటివి దేశంలో ఎక్కడా లేవని, సో విశాఖలో మొట్టమొదటిగా ఇవి ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నిస్తున్నామని విశాఖ సిపి చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.